అందరికీ నమస్తే అండి. హెరిటేజ్ కంపెనీ వాళ్ళు ఈ మధ్య సాక్షి మీడియా మీద ఒక దావా వేశారు కదా ఢిల్లీ హైకోర్టులో. సో రెండు రోజుల కిందట ఢిల్లీ హైకోర్టు ఒక ఆదేశాలు కూడా ఇచ్చింది. సాక్షి మీడియాలో ఈ హెరిటేజ్కి సంబంధించి ఎక్కడ కంటెంట్ ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో డిలీట్ చేయమని ఆదేశించింది. సో దీని ఈ పరిణామాలు ఏంటో అందరికీ తెలుసు. ఈ హెరిటేజ్ వాళ్ళు టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్నారని, హెరిటేజ్కి బోలేబాబాకి సంబంధాలు ఉన్నాయని, సో ఇదంతా కూడా దొడ్డిదారిన బిజినెస్ జరుగుతోందని, సో ఒక కొన్ని అసత్యమైన ఆరోపణలు చేస్తూ సాక్షిలో వరుసపెట్టి రెండు రోజుల పాటు రెండు వార్తలు వచ్చాయి. మాకు బోలేబాబాకు సంబంధం లేదు, నిజానికి రెండు రకాల బోలేబాబాలు ఉన్నాయి, ఒక బోలేబాబా కల్తీ నెయ్యి స్కామ్లో ఉంది, ఇంకో బోలేబాబాతో మాకు లింక్స్ ఉన్నాయి, అది ఇది వేరు. సో కానీ వీరు కల్తీ నెయ్యి స్కామ్తో లింకులు ఉన్న బోలేబాబాతో హెరిటేజ్కి లింక్స్ ఉన్నట్టుగా ఒక వార్త రాశారు, అది తప్పు. అండ్ హెరిటేజ్ ద్వారానే టీటీడీకి నెయ్యి సరఫరా అవుతున్నట్టు రాశారు, అది కూడా తప్పు. ఇటువంటి అసత్య కథనాలు ప్రచురిస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తూ హెరిటేజ్ వాళ్ళు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేస్తే, పిటిషన్ అత్యవసరంగా విచారించిన ఢిల్లీ హైకోర్టు సాక్షి వాళ్ళకు నోటీసులు ఇస్తూ మీరు ఇమీడియట్గా దాన్ని డిలీట్ చేయండి, ఇరవై నాలుగు గంటలు అసలు కంటెంట్ ఎక్కడా ఉండకూడదు, యూట్యూబ్ ఛానల్లో కానీ ఈ పేపర్లో కానీ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కానీ ఎక్కడా కూడా కంటెంట్ ఉండకూడదని చెప్పింది. దాంతో డిలీట్ చేశారు. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, not only in Sakshi media, కేవలం సాక్షి మీడియాలో మాత్రమే హెరిటేజ్కి సంబంధించిన ఈ అంశాలు రాలా. వీళ్ళు హెరిటేజ్ వాళ్ళు కోర్టుకి ఇచ్చిన రిపోర్ట్లో, కోర్టుకి సబ్మిట్ చేసిన ఒక నివేదికలో నూట యాభైకి పైగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రమోట్ చేశారంట. ఈ హెరిటేజ్కి టీటీడీ నెయ్యి ఉందని అండ్ హెరిటేజ్కి బోలేబాబాకి లింక్స్ ఉన్నాయని నూట యాభైకి పైగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఫేస్బుక్ పేజీలు, యూట్యూబ్ ఛానళ్ళు అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానళ్ళు, ఈ ఎక్స్ హ్యాండిల్స్, ఇవన్నీ కలిపి నూట యాభైకి పైగా ఉన్నాయి. అందులో ఓన్లీ యాభై ఐదు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. ఓన్లీ సాక్షి మీడియాలోనో సాక్షి యూట్యూబ్ ఛానల్లో వచ్చింది మాత్రమే డిలీట్ చేయమని ఢిల్లీ హైకోర్టు చెప్పింది, కరెక్టే. కానీ అక్కడితో వీళ్ళు ఆగల. ఓన్లీ సాక్షిలోనే ఆ వార్త రాలేదు, దాన్ని ఆసరాగా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల సోషల్ మీడియా దాదాపుగా యాభై ఐదు యూట్యూబ్ ఛానళ్ళు అండ్ మరో అరవైకి పైగా ఎక్స్ హ్యాండిల్స్, వాటికి అనుబంధంగా పనిచేసే ఇన్స్టాగ్రాము అండ్ రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇలా వచ్చింది. నూట యాభైకి పైగా వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు అనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అంటే దీని ద్వారా మనం చెప్పొచ్చేది ఏంటంటే, Y S R Congress party social media network ఎంత పకడ్బందీగా ఉంది అన్నదానికి ఇది ఒక ఉదాహరణ.
పాపం కూటమి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మధ్య రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో వైసీపీ సోషల్ మీడియా మూలాల్లోకి వెళ్ళారు. వైసీపీ ఆ వర్రా రవీంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేశారు, అండ్ చిలకలూరుపేటకు చెందిన సుధారెడ్డి గారిని అరెస్ట్ చేశారు, పెద్దిరెడ్డి సుధారాణి అని ఆమెను అరెస్ట్ చేశారు, అండ్ ఇంకొంతమంది వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను చాలామందిని అరెస్ట్ చేశారు. సో వాళ్ళని అరెస్ట్ చేయడంతో ఇంక వైసీపీ సోషల్ మీడియా పని అయిపోయింది, వాళ్ళు సైలెంట్ అయిపోతారు అని అనుకున్నారు. కానీ లేదు, రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు పనిచేస్తున్నారు, వ్యవస్థీకృతంగా పనిచేస్తున్నారు. అప్పుడే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ సోషల్ మీడియా నెట్వర్క్ మొత్తం ఛేదించేసినట్టు చెప్పారు. సో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అనేది వైసీపీ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు పెట్టుకొని దాని ద్వారా కొంచెం నిధులు మళ్ళించి డెబ్భై మూడు మందిని సోషల్ మీడియా యాక్టివిస్టులను తయారు చేసి దాని నుంచి నెల నెల కొంత డబ్బులు ఇచ్చారు. అందులో ఈ వర్రా రవీంద్ర రెడ్డి అనేవాడు ఒకడు, అండ్ సినీ నటి ఆమె శ్రీరెడ్డి ఉన్నారు, రామ్ గోపాల్ వర్మ ఉన్నారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఉన్నారు అని చెప్తూ ఆయన కోయ ప్రవీణ్ గారు అప్పట్లో ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే అక్కడతో వైసీపీ సోషల్ మీడియా నెట్వర్క్ని పోలీసులు ఛేదించేశారు, ఒక రెండు వందలకు పైగా ఐడీల మీద నిఘా పెట్టారని అనుకున్నారు. కానీ కాదు, సోషల్ మీడియాను కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు. చూడండి, హెరిటేజ్ మీద కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో నూట యాభైకి పైగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పనిగట్టుకొని నెగిటివ్ ప్రచారం చేశారు అంటే ఎంత పకడ్బందీగా ఉండుంటారు వాళ్ళు, ఎంత పక్కా ప్లాన్ చేసి ఉంటారు వాళ్ళు. సో అందుకే వైసీపీ సోషల్ మీడియా వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళు ఇదే కాదు, భవిష్యత్తులో కూడా ఈ మధ్య రీసెంట్గా ఒక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట, ప్రతి జిల్లాకు ఒక వెబ్సైట్ ఓపెన్ చేయండి, ప్రతి జిల్లాకు ఒక షార్ట్ న్యూస్ యాప్ ఓపెన్ చేయండి, ప్రతి నియోజకవర్గానికి వీలైతే ఒక న్యూస్ కంటెంట్ ఇచ్చే పేజీలు, సోషల్ మీడియా పేజీలు క్రియేట్ చేయండి. జిల్లాకు ఒక వెబ్సైటు, జిల్లాకు ఒక యూట్యూబ్ ఛానల్ అఫీషియల్గా రన్ చేస్తారు. అవి కాకుండా ప్రతి నియోజకవర్గానికి అనుబంధంగా న్యూస్ కంటెంట్ ఇచ్చే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయండి. దానిలో ఎన్నికలకు ముందు వైసీపీకి అనుకూలంగా దాన్ని మార్చండి, వైసీపీ కోసం దాన్ని వాడండి, పార్టీకి అనుకూలంగా తీసుకురండి. సో ఇంత పకడ్బందీగా మెయింటైన్ చేయండి. దీనికోసం ఏ జిల్లాకు ఎంతెంత బడ్జెట్ కావాలనేది ఒక నివేదిక రెడీ చేయమని ఈ మధ్య పార్టీలో సోషల్ మీడియా ఇంకా ఆదేశించారనమాట. జిల్లాల వారీగా వెబ్సైట్ల నిర్వహణ, జిల్లాల వారీగా షార్ట్ న్యూస్ యాప్ల నిర్వహణ, నియోజకవర్గాల వారీగా పేజీల నిర్వహణ, ఇలా దీనికి మొత్తానికి ఎంత బడ్జెట్ అవసరమైతే అంత బడ్జెట్ ఇద్దాము. వచ్చే ఎన్నికల నాటికి దాదాపుగా రెండు వందల యాభైకి పైగా వెబ్సైట్లు అండ్ యూట్యూబ్ ఛానళ్ళు నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కోసం పనిచేయాలి అనే రీతిలో వాళ్ళు అంత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఆ సోషల్ మీడియా ప్లానింగ్, ఆ బడ్జెట్, ఆ ఆ చేసే ఏంటి విపరీతమైన మూకుమ్మడి దాడి, దాంతో పోలిస్తే టీడీపీ వాళ్ళ సోషల్ మీడియా అండ్ తెలుగు ఇతర పార్టీల సోషల్ మీడియా ఎంతవరకు పనిచేస్తుందండి?
దేశంలోనే సోషల్ మీడియాను ఎక్కువగా వాడుకున్న పార్టీ వైసీపీ మాత్రమే. అంత పకడ్బందీగా, మేబీ ఫేక్ అవ్వచ్చు, అది ఫేకే కావచ్చు, కానీ అబద్ధాన్ని అయినా సరే చాలా ఈజీగా, చాలా వేగంగా, ఫాస్ట్ అండ్ ఈజీగా డెలివరీ చేసేది కేవలం వైసీపీ సోషల్ మీడియాకి మాత్రమే ఆ బలం ఉంది, ఆ వ్యవస్థ ఉంది, ఆ నెట్వర్క్ ఉంది. Thank you.